నమస్కారం అండి. నరసరావుపేట నియోజకవర్గం janasena party janasena వీరమహిళ మిరియాల సుబ్బమ్మ. ఈ రోజు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు janasena party క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. సుమారు పది రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ముఖ్యంగా janasena party కోసం జెండా పట్టినటువంటి కార్యకర్త భద్రత దృష్ట్యా వారి కుటుంబానికి ఒక భరోసాను కల్పిస్తూ janasena party అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ janasena party కార్యకర్తలు, వీర మహిళలు, janasena అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఒకవేళ ఇంతకు ముందే కనుక సభ్యత్వం నమోదు చేసుకున్నట్లయితే ఆ సభ్యత్వం తీసుకున్న వ్యక్తులు తిరిగి రెన్యువల్ చేయించుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇది ఒక మునుపెన్నడూ ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్త భద్రత దృష్ట్యా ఇటువంటి ఒక వినూత్నమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడైనా సరే ప్రజా సంక్షేమం, కార్యకర్తల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే వ్యక్తి కనుక ఆయన పార్టీ కోసం జెండా పట్టినటువంటి వ్యక్తి నష్టపోకూడదు, వారి కుటుంబం ఇక్కట్ల పాలు కాకూడదని ఆలోచనతో ఈ janasena party క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సభ్యత్వంలో నమోదు చేసుకున్న వ్యక్తికి రెండు ఇన్సూరెన్స్ పాలసీలు వర్తిస్తాయండి. ఒకటి మెడికల్ ఇన్సూరెన్స్, రెండోది జీవిత బీమా. సభ్యత్వాన్ని నమోదు చేసుకున్న వ్యక్తి ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది పాలయ్యి వారు హాస్పిటలైజ్ అయితే వారికి తక్షణ సాయం కింద యాభై వేల రూపాయలు మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తారు. అలాగే కార్యకర్త ఏదైనా ప్రమాదవశాత్తు మరణం సంభవించినట్లయితే వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు జీవిత బీమాని పార్టీ అందజేస్తుంది. కాబట్టి ఈ యొక్క లబ్ధిని కార్యకర్తలు దృష్టిలో పెట్టుకొని, అంతేకాదు janasena party బలోపేతానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అందరం కలిసి గట్టుగా సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, దీన్ని జయప్రదం చేయాలని, ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. జై janasena, జై హింద్.